అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. నిన్న తిరుపతి పర్యటనకు వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొండ దిగువ భాగంలో ఉన్నటువంటి ఒబెరాయ్ గ్రూప్ వారి ముంతాజ్ హోటల్ని బ్యాన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి చర్చిద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే. తిరుపతిలో అన్యమత ప్రచారాన్ని ఇప్పటికే కట్టడి చేస్తూ తిరుపతి ప్రక్షాళనకి దిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా ఒక ముంతాజ్ హోటల్ అనే దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఇప్పుడు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో 3 స్టార్ హోటళ్ల నిర్మాణం కోసం వివిధ యాజమాన్యాలకి 35 ఎకరాలకి పైగా భూములు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కేటాయింపు చేయడం జరిగింది. అందులో ప్రధానమైంది ఒబెరాయ్ గ్రూప్కి సంబంధించిన ముంతాజ్ హోటల్.
ఓకే.
వాస్తవంగా ముంతాజ్ హోటల్ని ప్రతిపాదించింది రెవెన్యూ భూములనే, అంటే తిరుమల తిరుపతి దేవస్థాన భూముల్లో కాదు. కానీ తిరుమల తిరుపతి దేవస్థాన భూములకు ఆనుకొని ఉంటుంది. తిరుమల కొండకి ఆనుకొని ఆ హోటల్ నిర్మాణం జరగబోతోంది. ఈ నేపథ్యంలో మొట్టమొదట ఆ హోటల్కి పెట్టిన పేరు ముంతాజ్ హోటల్ అనేది అన్య మతానికి సంబంధించిన పేరు అనేది ఒకటి వివాదాస్పదం. రెండోది, 20 ఎకరాల్లో స్టార్ హోటల్ నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు బార్లు, పబ్బులు, రిసార్ట్స్ లాంటివి కూడా దాంట్లో ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉంటుంది. తిరుమల శ్రీవారి పాదాల చెంత ఇటువంటి కార్యకలాపాలకు ఆస్కారం కలిగించకూడదు అని చెప్పనే హిందూ సంఘాల నుంచి, ముఖ్యంగా శ్రీనివాసానంద సరస్వతి గారి వైపు నుంచి కొంచెం గత కొన్నాళ్ళుగా ఈ వివాదం ప్రభుత్వం దృష్టికి లేవనెత్తబడతా ఉంది.
ఓకే.
ఇదే సందర్భంలో టీటీడీ ధర్మకర్తల మండలి కూడా ఈ కేటాయింపు రద్దు జరగాలి అని చెప్పని ప్రభుత్వానికి నివేదించడం కూడా జరిగింది. అంటే మనం ఇందాకే మీ ఇంట్రోలో ప్రస్తావించినట్టుగా బిఆర్ నాయుడు గారి నేతృత్వంలో తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మకర్తల మండలి ఏర్పాటు జరిగిన తర్వాత వారి ఆధ్వర్యంలో జరిగిన మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలోనే తిరుమల కొండ మీద అన్యమతస్తులకు ఆస్కారం లేదు, వెండార్స్ కానీ ఉద్యోగుల్లో కానీ అన్యమతస్తులు ఎవరైనా ఉంటే వారిని వేరే విభాగాలకు బదిలీ చేస్తాం తప్ప తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ అన్యమతస్తులకి డ్యూటీ చేయటానికి ఆస్కారం లేకుండా, ఎందుకంటే గతంలోనే చూసాం మనం, అన్యమతస్తులు ఉద్యోగులుగా ఉంటున్న నేపథ్యంలో వారు తిరుమల కొండ మీద వారి వారి మతపరమైన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్న సందర్భం, పైకి నిషేధిత మద్యం మాంసం కూడా పైకి ట్రాన్స్పోర్ట్ అవుతా ఉన్న నేపథ్యం, అదే సందర్భంలో అన్యమత ప్రార్థనలు కూడా అక్కడ జరుగుతూ ఉన్న నేపథ్యాన్ని కొన్ని కొన్ని సందర్భాల్లో విజిలెన్స్ వారి దృష్టికి తీసుకురావటం, వారు అటువంటి చర్యలకు పాల్పడే వారిని పట్టుకోవటం, కేసులు నమోదు చేయటం కూడా చూస్తున్నాం.
నిన్న కూడా చాలా క్లియర్గా చెప్పారు.
సో ఇటువంటి వాటికి ఆస్కారం లేకుండా పూర్తి స్థాయి ప్రక్షాళన జరగాలి అని అంటే వారి ఉద్యోగాలు తీసేయటంలా వారిని వేరే విభాగాలకు బదిలీ చేస్తున్నారు.
అంతే.
సో వారి లైవ్లీహుడ్కి వచ్చే నష్టం లేదు. ఒక మతానికి సంబంధించిన లక్షల మంది ప్రతిరోజు దర్శించుకునే భక్తి విశ్వాసాలు ప్రదర్శించే శ్రీ తిరుమల శ్రీవారి సన్నిధిలో వేరే మతస్థులకి అవకాశం ఇవ్వటం వల్ల ఇటువంటి సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. కాబట్టి అసలు వేరే మతస్థుల్ని ఆ ప్రాంగణం నుంచి తప్పించేస్తే అయిపోతుంది కదా అని ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కఠినంగా అమలు కూడా చేస్తూ ఉన్నారు.
ఓకే.
అందులో భాగంగానే ముంతాజ్ పేరిట ఒక హోటల్ నిర్మాణం. ఆ హోటల్ నిర్మాణం శ్రీవారి పాదాల చెంతనే, అంటే శ్రీవారి కొండ ఆనుకొని హోటల్ నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో హోటల్ యాజమాన్యానికి కూడా వేరే ప్రాంతంలో వేరే భూమి కేటాయింపు చేస్తాం, అక్కడ నిర్మాణం చేసుకోమని చెప్పని కూడా ప్రభుత్వం వైపు నుంచి ప్రతిపాదన వచ్చినట్టుగా విన్నాం మనం. హోటల్ యాజమాన్యం వచ్చేటప్పటికి మేము అక్కడ శ్రీవారి పవిత్రతకి భంగం కలిగించని కార్యకలాపాలు నిర్వహిస్తాం, కాబట్టి మా కేటాయింపును రద్దు చేయొద్దు అని చెప్పని నిన్నే హైకోర్టుని అప్రోచ్ అయిన అంశం కూడా మనం గమనించుకోవాలి ఇక్కడ. మరి అంతిమంగా న్యాయస్థానం ఏ నిర్ణయం చేస్తనేది వేచి చూడాల్సి ఉంది. వాళ్ళు ఏమంటారంటే, మేము మొదట్లో స్టార్ హోటల్గా ప్రతిపాదించింది వాస్తవమైన ఇక్కడ శ్రీవారి పాదాల చెంతన వారి పవిత్రతను కూడా కాపాడాల్సి ఉన్న నేపథ్యంలో ముంతాజ్ అనే పేరు తీసేస్తాము, రెండోది ప్యూర్ వెజిటేరియన్గానే హోటల్ నిర్వహణ చేస్తాము అని చెప్పని కూడా ప్రతిపాదన వచ్చింది. మరి ఫైనల్గా ఇవాళ భక్తుల మనోభీష్టానికి అనుగుణంగా ప్రభుత్వ పరంగా కూడా ఆ కేటాయింపును రద్దు చేయాలని చెప్పని ప్రతిపాదించిన నేపథ్యంలో ఇది పెట్టుబడిదారులతో కూడా ముడిపడి ఉన్న అంశం కాబట్టి పెట్టుబడిదారులతోటి ఒక ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ప్రకారం వాళ్ళ కేటాయింపు చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఒక కఠినమైన నిర్ణయం ప్రభుత్వ పరంగా తీసుకుంటున్న నేపథ్యంలో ఆ దిశగా కూడా ఆలోచించి బహుశా వాళ్ళు కూడా ప్రభుత్వంతో ఎమికబుల్గా వేరే దగ్గర కేటాయించే భూమిలో ఇంకో కొంచెం దూరంగా ఉన్న ప్రాంతంలో హోటల్ నిర్మాణం చేసుకోవడానికి ఆస్కారం ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ శ్రీవారి కొండకు ఆనుకొని హోటల్ నిర్మాణం చేయాలనేముంది, అలిపిరి దగ్గరలోనే హోటల్ నిర్మాణం చేయాలనేముంది. హోటల్ నిర్మాణం ఇంకో కిలోమీటర్ ఎడంగా చేసుకున్నా కూడా ఆ ఒబెరాయ్ గ్రూప్కున్న రెప్యుటేషను, వాళ్ళ హాస్పిటాలిటీ, వాళ్ళు ప్రొవైడ్ చేసే ఎమ్యూనిటీసు, వీటి బేస్ చేసుకొని వాళ్ళకుండే క్లయింటేలు కిలోమీటర్లో వచ్చే వ్యత్యాసం ఏమి ఉండదు. అలిపిరి ఆనుకొని ఉంటేనే మేము ఈ హోటల్లో దిగుతామనే పరిస్థితి ఏమి ఉండదు కదా.
అవునవును.
కాబట్టి ఏంటంటే బహుశా అంతిమంగా ప్రభుత్వానికి వీరికి మధ్య చర్చల్లో ఏదో ఒక ఎమికబుల్ సొల్యూషన్ రావడానికి ఆస్కారం ఉంది. కానీ తిరుమల కొండ కానుకొని భక్తుల మనోభావాలని గాయపరిచే విధమైన ప్రతిపాదనతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అనుమతి ఇవ్వటం ఆక్షేపణీయం.
కరెక్ట్.
ఆ రోజు ముంతాజ్ అనే పేరుతోటి అక్కడ అటువంటి హోటల్ నిర్మాణానికి ఆస్కారం కలిగించటం వల్ల తలెత్తిన సమస్య ఇది. ఆ రోజు ఆ ప్రభుత్వమే కొంచెం రెస్పాన్సిబుల్గా ఎలా అయితే మనం వారి హయాంలో ఇవాళ లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యి కల్తీ జరుగుతున్న అంశాన్ని, ఆ నెయ్యి సరఫరా కాంట్రాక్టర్లని ఎంపిక చేయడం కోసం టెండర్ కండిషన్స్లోనే మార్పు చేసిన అంశాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. చివరికి సుప్రీంకోర్టు ద్వారా నియమించిన సిట్టు కూడా ఇవాళ ఆ రోజు ప్రభుత్వం ద్వారా చేసిన ఆరోపణలని, చంద్రబాబు నాయుడు గారి ద్వారా చేసిన ఆరోపణలని నిర్ధారణ చేస్తూ ఇప్పుడు అరెస్టులు చేసి జైల్లో ఉంచి విచారణ జరుపుతున్న తీరు కూడా చూస్తూ ఉన్నాం మనం. అంటే ఒక బాధ్యతారాహిత్యపు పాలనని, తిరుమల పవిత్రతని దెబ్బతీసే విధమైన నిర్ణయాలతోటి ఆనాటి ప్రభుత్వము, ఆనాటి పాలక మండలి కూడా వ్యవహరించింది అనేది మనకు స్పష్టంగా అవుతా ఉంది. వీటిని అన్నిటినీ చక్కదిద్దే బాధ్యత అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి తిరుమలతో ఉన్న ఎమోషనల్ కనెక్టివిటీ కూడా చూసుకోవాలి మనం. ఆయన పుట్టి పెరిగిన నారావారిపల్లె తిరుమల శ్రీవారి పాదాల చెంతనే ఉంటుంది. వారి గ్రామంలో వారి ఇంటి దగ్గర నిలబడితే తిరుమల కొండ మీద నామాలు కనిపిస్తూ ఉంటాయి మనకు, ఆ లైటింగ్. అంతటి ఎమోషనల్ కనెక్టివిటీ వారికి కూడా ఉన్న నేపథ్యంలో వారికి ఉన్న భక్తి భావాల దృష్ట్యా తిరుమల పవిత్రతను కాపాడాలనే చిత్తశుద్ధితోటి పనిచేస్తున్న ప్రభుత్వం ఇవాళ కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. గత వారం, ఈ వారం బిగినింగ్లోనే దాదాపుగా ఒక 50 మంది సాధువులు అఖిలాండం దగ్గర శ్రీవారి ఆలయం ఎదురుగా ధర్నా కూడా చేశారు. వాస్తవంగా తిరుమల శ్రీవారి సన్నిధిలో ధర్నాలు కానీ రాజకీయపరమైన కార్యకలాపాలు కానీ నిషిద్ధం. అయినా సరే ఒక ధర్మాగ్రహంతో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సాధువులందరూ కలిసి అక్కడ ధర్నా చేయటం కూడా జరిగింది. ఇటువంటి నేపథ్యంలో వారందరి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని, భక్తుల మనోభావాల్ని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ పరంగా ఈ కఠినమైన నిర్ణయం తీసుకోవడాన్ని 3 రోజులు 4 రోజుల క్రితమే ధర్నా చేసిన సాధువులు కూడా నిన్నటి చంద్రబాబు నాయుడు గారి ప్రకటన దృష్ట్యా స్వాగతిస్తూ ఉన్నారు. మా అభిప్రాయాల్ని గౌరవించారు, భక్తుల అభిప్రాయాల్ని మన్నిస్తున్నారు, స్వామివారి పవిత్రతను కాపాడుతున్నారు అని చెప్పని నిన్న అదే శ్రీనివాసానంద స్వామి గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే పాలకులు ప్రజాభిప్రాయాన్ని ఏ మతానికి సంబంధించిందైనా సరే ఒక చర్చి దగ్గరికి వెళ్ళేసి ఎదురుగా వేరే మతాలకు సంబంధించిన ప్రార్థనలు చేయడం ఆక్షేపణీయం, ఒక మసీదు ఎదురుగా ఇంకేవో మతాలకు సంబంధించిన భజనలు ఏవో పెట్టడం కూడా ఆక్షేపణీయం. ఎవరి శాంటిటీని వారిని కాపాడాల్సిన బాధ్యత సెక్యులర్ దేశంగా ఉన్న మన దేశంలో ప్రభుత్వ పరంగా భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన పాలకులు వారి వారి అంటే ఎవరి భక్తి విశ్వాసాలకు అనుగుణంగా వారి మనోభావాల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వాలు ఇంతే ధర్మబద్ధంగానే వ్యవహరించాలి.
Thank you so much sir.